నా జీవితంలో మొట్టమొదటిసారిగా బీచ్ దగ్గర ఉండి అయితే ఎంజాయ్ చేస్తున్నా. ఏ ఊకోవా, బీచ్ లెక్కనన్నా చెట్లు మొలుతాయా ఏంది? చెట్లు ఉండేటి చెరువులలో ఉంటాయి. చెరువును పట్టుకొని బీచ్ అంటున్నావు ఏంటంటే నాకైతే మాత్రం సడన్గా చూడగానే అదే ఫీల్ అనిపించింది. చూడండి, ఇక్కడ దాకా ఇసుక ఉన్నది, అక్కడనేమో మంచిగా నీళ్ళు ఉన్నాయి, చల్లగా గాలొస్తుంది ఎండకు పోగానే. కానీ గాడ చూస్తున్నారు కదా గుడారం, ఇక గివి అయితే మాత్రము కిలోలు కిలోలు కొట్టించుకొని పోతున్నారు. ఏందనుకుంటున్నారు? దెబ్బలు కాదులా, చెరువులు ఏం దొరుకుతాయి? చేపలు రొయ్యలు దొరుకుతాయి కదా. కానీ ఇవాళ స్పెషల్ అయితే మాత్రం చేపలేదే. ఇక ఓ ఇక్కడ దాకా వచ్చి సంచులు సంచుల నిండా చేపలన్నీ క్లీన్ చేయించుకొని పోతున్నారు. అది ఒక్కలకా కుటుంబానికా షాపుకొని అయితే తెలియదు, కానీ అట్లా తీసుకొని పోతున్నారు. ఇక మనం వచ్చిన పర్పస్ అయితే చేపలు తీసుకుపోవడానికి కాదు, కానీ దూరం నుంచి చూడగానే పానం అంతా హాయిగా అనిపించింది. ఒక్కసారి దగ్గర పోయి చూడాలిరా చెరువును అని అనిపించింది. అందుకనే జర దూరమైనా మంచిగా ఇక్కడ దాకా వచ్చేసినాం. అక్కడ నిల్చోగానే బా అచ్చం బీచ్లో నిలిచిన ఫీల్ అయితే మాత్రం నాకైతే వచ్చింది. ఇలా సూపర్గా అనిపించేసింది. ఇక ఈ ఊరు పేరు మాత్రం నన్ను అయితే అడక్కుల్లి, నాకు నిజంగా తెలియదు. పోయేదారిలో కనబడ్డది, ఆగినాం, ఎంజాయ్ చేసినాం, సపరేట్గా వెనక.